శ్రీమతి నడింపల్లి Yamuna Pathak గారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమతి నడింపల్లి Yamuna Pathak గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నామండి.
సభాయ నమః. ఈరోజు ఎంతో సుదినం. అర్ధనారీశ్వరం రెండు వేల ఇరవై ఐదు ఉగాది పురస్కారాల్లో భాగంగా ఈరోజు మన కార్యక్రమానికి విచ్చేసిన మన ముఖ్య అతిథులు, మనందరికీ స్ఫూర్తిదాత, ఎంతో ఆదర్శం, బృహత్ ద్వి సహస్రావధాని మహాకవి గురువుగారు బ్రహ్మశ్రీ డాక్టర్ నాగఫణి శర్మ గారికి భారత ప్రభుత్వం పద్మశ్రీ ప్రకటించిన శుభ సందర్భంగా గురు దంపతులకు జీవన సాఫల్య పురస్కారం ప్రధానోత్సవం జరుపుకోవడం మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం. ఆడియో ఒకసారి చూసుకోండి అమ్మా, కొంచెం సరిగ్గా లేదట, పెంచండి కొంచెం, ఫుల్ వాల్యూమ్ పెట్టండి. అది రీసౌండ్ వస్తుంది, వద్దు వాళ్ళనే థోడా బాల్ అది ఆపే. సరే అయితే క్షమించాలి. పూజ్యులు పెద్దలు గురువు గారు పద్మశ్రీ బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారు, అమ్మ శ్రీమతి రేణుకా శ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారి దంపతులను సాదరంగా మేము నిర్వహిస్తున్న అర్ధనారీశ్వరం మరియు సేవాశ్రేష్ఠ ఉగాది పురస్కారాలు రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలుకుతూ, గురువుగారి అపూర్వ జ్ఞాన పరిజ్ఞాన వల్ల పరిజ్ఞానం వల్ల భారతదేశంలోనే అతి చిన్న వయసైన పద్నాలుగవ ఏట అవధానం చేసి విశిష్ట ఖ్యాతి, చిరస్థాయి కీర్తి వారికి కలిగింది. యాభై ఏళ్లకి పైగా నిర్విరామ కృషి, ఎంతో సుదీర్ఘమైన కీర్తి వారిది. భారతదేశ మాజీ ప్రధానులు పివి నరసింహారావు గారు, అటల్ బిహారీ వాజ్పేయి గారు, మాజీ రాష్ట్రపతి shankar దయాల్ శర్మ గారు వంటి వారి సమక్షంలో అవధానులు నిర్వహించి సహభాష్ అనిపించుకున్న మాడుగుల నాగ నాగఫణి శర్మ గారు అవధాన సహస్రవ సహస్రఫణి బృహత్ ద్విసహస్రాధాని ద్విసహస్రావధాని. గురుగారు క్షమించండి, గొంతు కూడా కొద్దిగా తప్పులు నన్ను మన్నించాలి. శతవధాని సామ్రాట్, శతవధాన చూడామణి, కళా సాహిత్య కల్పద్రుమ వంటి అనేక బిరుదులు పొందారు. ఇలాంటి మహోన్నతమైన వ్యక్తి పెద్దలు శ్రీ పద్మశ్రీ బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గారు, అమ్మ శ్రీమతి రేణుక మాడుగుల నాగఫణి శర్మ గారికి శతకోటి వందనాలు, పాదాభివందనాలు చేస్తూ, పరిశుభ్రమైన ఈరోజు పరిశుభ క్షమించాలి క్షమించండి ఒంట్లో బాలేక ఫస్ట్ తడబడుతున్నాను.
మరి శుభప్రదమైన ఈరోజు ఈ కార్యక్రమంలో అర్ధనారీశ్వరం ఉగాది పురస్కారంలో భాగంగా అవార్డు గ్రహీతల సంక్షిప్త పరిచయం చేస్తూ శ్రీమతి చింతల లీలావతి గారు, పద్మశ్రీ చింతల వెంకటరెడ్డి గారి దంపతులు మనం మన మన మధ్యలో ఉన్నారు. వారికి కూడా సుస్వాగతం. వెంకటరెడ్డి గారు ఎలాంటి రసాయన ఎరువులు వాడకుండా సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ పంటలు పండిస్తున్నారు. ఈయనకు భారత ప్రభుత్వం రెండు వేల ఇరవైలో పద్మ పురస్కారం ఇచ్చి గౌరవించింది. మట్టి మార్పిడి, నేల సంతానోత్పత్తిలో సాంకేతికతకు భారతదేశంలో అంతర్జాతీయ పేటెంట్ పొందిన మొట్టమొదటి స్వతంత్ర రైతుగా వీరు గుర్తింపు పొందారు. సేంద్రియ వ్యవసాయం పద్ధతుల్లో తన పేరుకు జాతీయ స్థాయిలో పేటెంట్లను కలిగి ఉన్నారు. తన వినూత సేంద్రియ వ్యవసాయం కోసం రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో అనేక అవార్డులను గెలుచుకున్నారు. అమెరికా మాజీ అధ్యక్షులు జార్జ్ బుష్ హైదరాబాద్ సందర్శనకు వచ్చినప్పుడు వెంకటరెడ్డి గారితో మాట్లాడారు. వ్యవసాయ శాస్త్రవేత్తలు నార్మన్ బోర్లాగ్, ఎంఎస్ స్వామినాథన్లు వెంకటరెడ్డి గారి వ్యవసాయంలో అనుసరిస్తున్న మెలకులను అడిగి తెలుసుకున్నారు. అలాగే మన మధ్యలో శ్రీమతి సువర్ణ గారు, పద్మశ్రీ డాక్టర్ మల్లేశం గారి దంపతులు కూడా ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. చేనేత కార్మికుల చింతలను దూరం చేసిన పద్మశ్రీ అవార్డు గ్రహీత చింతకంది చింతకింది మల్లేశం గారు మనందరికీ స్ఫూర్తిదాత. ఈయన చేనేత కార్మికులకు శ్రమ తగ్గించేందుకు గాను ఆసు యంత్రాన్ని కనుగొన్నారు. వారి అమ్మ కష్టం తీర్చాలనే పట్టుదల సదుద్దేశంతోనే అమ్మ పేరు మీదనే రెండు వేల సంవత్సరంలో లక్ష్మీ ఆసు యంత్రం కనిపెట్టారు. రెండు వేల పదకొండు సంవత్సరంలో ఈ యంత్రానికి పేటెంట్ హక్కులు వచ్చాయి. అదే సంవత్సరంలో చివరి ఫోర్బ్ చివరి ఫోర్బ్ జాబితాలో మల్లేశం గారి పేరు చోటు చేసుకుంది. రెండు వేల పదకొండులో ఆసు యంత్రానికి సాఫ్ట్వేర్ జత చేస్తామని అమెరికా ముందుకొచ్చింది. ఆసు యంత్రం ఆసియాలో the best అని అమెరికాకు చెందిన ప్యాట్ ల్యాబ్స్ ప్రశంసించింది. అదే రెండు వేల పంతొమ్మిదిలో వీరి జీవితం ఆధారంగా మల్లేశం అనే సినిమా కూడా వచ్చింది. అలాగే మన మధ్యలో శ్రీమతి సుద్దాల నిర్మల గారు, డాక్టర్ సుద్దాల అశోక్ తేజ గారి దంపతులున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ తెలుగు సాహిత్యకారులు, సుప్రసిద్ధ కవి, సుమారు రెండు వేలకి పైగా సినిమాల్లో మూడు వేల పై చిలుకు పాటలు రచించిన సుప్రసిద్ధ తెలుగు సినిమాల పాటల రచయిత, స్వచ్ఛ భారత్ బ్రాండ్ అంబాసిడర్గా ఎంపికైన రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన ఏకైక కవి, జాతీయ పురస్కార గ్రహీత, నంది అవార్డు గ్రహీత. వారి జీవన ప్రయాణంలో అనేక అవార్డులు తన సొంతం చేసుకొని ఎందరికో స్ఫూర్తిదాతగా నిలుస్తున్న డాక్టర్ సుద్దాల అశోక్ తేజ గారు మనందరికీ ఆదర్శం. వీరు రచించిన శ్రమ కావ్యం అటు ఆడ మగ సమానత్వాన్ని చాటి చెప్పే మహాకావ్యం. దేశ విదేశాల్లోనూ అనేక సమావేశాల్లో తన పర్యటన ద్వారా ప్రజల చైతన్యాన్ని నింపిన సందర్భాలు కోకొల్లలు. వీరు సుద్దాల ఫౌండేషన్ ఫౌండర్ చైర్మన్ మరియు ట్రస్టీ. రెండు వేల పది అక్టోబర్ పదమూడులో సుద్దాల ఫౌండేషన్ ప్రారంభించి తన తల్లిదండ్రుల పేరిట సుద్దాల హనుమంతు జానకమ్మ పురస్కారంను ఏర్పాటు చేసి ప్రతి ఏటా సాహిత్యంలో విశిష్ట సేవలు చేసిన వారికి ఈ పురస్కారంతో సత్కరిస్తున్నారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
అలాగే మన మధ్యలో శ్రీమతి కె సరస్వతి ప్రదీప్ గారు, శ్రీ కేవి ప్రదీప్ గారు దంపతులు ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ప్రదీప్ గారు ఐదవ ఏట నుండే బాలనటులుగా, తరువాత క్రమంలో ఆల్ ఇండియా రేడియో ఆర్టిస్టుగా ముద్దమందారం, నాలుగు స్తంభాలాట, రెండు జల్ల సీత, మరి తాజాగా మనందరికీ తెలుసు అంతేగా అంతేగా ఎఫ్ టూ లాంటి ఎన్నో చిత్రాలను కైవసం చేసుకున్న సుప్రసిద్ధ నటులు వారు. అటు బుల్లితెరలోనూ నటులుగా, డైరెక్టర్గా, ప్రొడ్యూసర్గా గొప్ప పేరు సంపాదించుకున్న సంప సంపాదించుకున్నారు ప్రదీప్ గారు. దాదాపు పద్నాలుగు నంది అవార్డులు, All India best child actor award, Nataratna award, Gemini T V life time achievement award లాంటి అనేక అవార్డులు వారి సొంతం. సుప్రసిద్ధ ట్రైనర్గా జూనియర్ ఛాంబర్ ఇంటర్నేషనల్ ద్వారా పదిహేను లక్షల విద్యార్థులను వారు మోటివేట్ చేయడం జరిగింది. దాదాపు మూడు వందల పైగా ట్రైనింగ్ మాడ్యూల్స్ని వారు తయారు చేయడం జరిగింది. ముప్పై మూడు ఏళ్ల సుదీర్ఘ ట్రైనింగ్ అనుభవంతో అనేక మంది విద్యార్థులను ప్రయోజకులుగా తీర్చిదిద్దుతున్నారు, ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నారు. డాక్టర్ సరస్వతి ప్రదీప్ గారు బహుముఖ ప్రజ్ఞాశాలి. వీరికి ఆంగ్ల భాషలో మరియు తెలుగు భాషలో పోస్ట్ గ్రాడ్యుయేట్ పట్టా ఉండగా ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి పిహెచ్డి చేశారు. వీరు కూడా సుప్రసిద్ధ ట్రైనర్గా అనేక మంది యువతి యువకులను స్కిల్ బేస్డ్ ట్రైనింగ్ ద్వారా శిక్షణ ఇస్తున్నారు. అనేక మంది విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసం బోధిస్తున్నారు. ఈ మంచి కథలు, ఈ స్టోరీస్, తెలుగు టీవీ టీవీ వంటి కొన్ని పుస్తకాలు కంపైల్ చేశారు. అమ్మా మీకు స్వాగతం, సార్ మీకు స్వాగతం. శ్రీమతి మండా వసంతలక్ష్మి గారు, శ్రీ మండా సురేష్ కుమార్ గారి దంపతులు మన మధ్యలో ఉన్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. లయన్ డాక్టర్ సురేష్ సురేష్ కుమార్ మండా గారు బహుముఖ ప్రజ్ఞాశాలి. అటు వ్యాపార రంగంలోనూ ఇటు సామాజిక క్షేత్రంలోనూ తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ప్రస్తుతం మేనేజింగ్ డైరెక్టర్గా సురేష్ మెటల్ ఫినిషర్స్ ప్రైవేట్ లిమిటెడ్ను ముందుకు నడిపిస్తుండగా అతిపెద్ద సేవా సంస్థ అయిన Lions International District three twenty సికి గాను రెండవ వైస్ ప్రెసిడెంట్గా, గవర్నర్గా అత్యంత భారీ మెజారిటీతో వారు ఎన్నుకోబడ్డారు. వీరు సైన్స్ గ్రాడ్యుయేట్గా విద్యను పూర్తి చేసిన అనంతరం పారిశ్రామిక రంగంలో విశిష్ట ప్రతిభ కనబరిచి సురేష్ మెటల్ ఫినిషర్స్ ప్రైవేట్ లిమిటెడ్ను స్థాపించి ఎలక్ట్రోప్లేటింగ్ పరిశ్రమలోకి అడుగుపెట్టారు. అటు తన సేవా ప్రస్థానం ద్వారా కూడా అనేక మంది శరణార్థులను, దీనార్థులకు చేయూతనిస్తూ అనేక మంది జీవితాల్లో వెలుగు నింపిన మహనీయులు. తన ప్రతిభను పురస్కరించుకొని అటు పారిశ్రామిక రంగంలోనూ ఇటు సేవా రంగంలోనూ అనేక అవార్డు రివార్డులు వారు కైవసం చేసుకున్నారు. మీకు కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీమతి I Sumela Sharma గారు, శ్రీ I Gopala Sharma గారి దంపతులకు స్వాగతం, సుస్వాగతం. శ్రీ ఇనుమెల్ల గోపాల శర్మ గారు అందరికీ సుపరిచితులు, ప్రముఖ హైకోర్టు న్యాయవాది, అనేక అనేక కీలకమైన క్లిష్టమైన కేసులను పరిష్కరించిన ఘనత వీరిది. చాలా సగర్వంగా ఉంది. ఈరోజు మేము పురా మన పురాతన ప్రాశస్తమైన పట్టణం భాగ్యనగరంలో కూడా అనేక అనేక పురాతన ఆలయాలు వెలికి తీసి ఎంక్రోచ్మెంట్స్ నుంచి విడిపించే ప్రయత్నంలో వారు మాకు కీలకంగా సహాయపడుతున్నందుకు ఈరోజు సభాముఖంగా వారికి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ప్రజలు ఇబ్బంది పడుతున్న అనేక అనేక సమస్యలను చట్టపరమైన పరిజ్ఞానంతో ఛేదిస్తూ అనేక మంది జీవితాలలో వెలుగులు నింపిన న్యాయ జ్యోతి వీరు. చిన్ననాటి నుండి అనేక కీలక పదవుల్లో కొనసాగుతూ అటు విద్యావేత్తగా, ప్రజా ఉద్యమ నాయకులుగా అనేక పదవులను వీరు అవరో అవరోహించారు. సో అలాగే మన అమ్మున్నారు సుమిలా గారు, శ్రీమతి సుమిలా శర్మ గారు బహుముఖ ప్రజ్ఞాశాలి, ప్రసిద్ధ క్రీడాకారిణి, అథ్లెట్గా దేశ విదేశాల్లో వారి ప్రతిభ కనబరించారు. అటు కళాక్షేత్రంలోనూ కూచిపూడి కళాకారిణిగా తనకంటూ గొప్ప స్థానం ఏర్పరచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఉత్తమ ఎల్ఐసి ఏజెంట్గా, రాష్ట్రంలోనే మొట్టమొదటి మహిళగా వారి చైర్మన్ మెంబర్గా మరియు ఉత్తమ అవార్డు దక్కింది. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వారు నగల వ్యాపారంలో రాణిస్తున్నారు. ఇందు ఇందూర్ యువత అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక అనేక మంది పేద విద్యార్థుల విద్య కొరకు చేయూతనిస్తున్నారు. అమ్మ మీకు కూడా స్వాగతం, సార్ మీకు కూడా. శ్రీమతి చెరువు జ్యోత్స్న గారు, శ్రీ చెరువు రాంబాబు గారి దంపతులు. శ్రీ చెరువు రాంబాబు గారు ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త, ఆధ్యాత్మికవేత్త, విశ్లేషకులు. వారి గురించి వారిద్దరి గురించి అన్ని కామన్. వారిద్దరూ పారిశ్రామికవేత్తలు, వారిద్దరూ సామాజికవేత్తలు, వారిద్దరూ మానవతావాదులు. వాళ్ళు ఇద్దరు ప్రజల కోసం కష్టం ఎక్కడుంటే అక్కడే ఉంటారు. ఏది చేసినా సగం సగం పంచుకుంటూనే చేస్తారు. వారు రాంబాబు గారు, అమ్మ జ్యోత్స్న గారు. వారు వ్యాపారవేత్త, ఎంతో మంది మహిళలకు చేయూతనిస్తూ భారతదేశంలో అట్టడుగు స్థాయి ఉన్న మహిళలకు ఉద్యోగ అవకాశాలు ఇస్తూ వారిని వ్యాపారవేత్తలు కూడా తయారు చేస్తున్న మహనీయురాలు ఆవిడ. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీమతి ఆలమూరు రాధాకుమారి గారు, ఆలమూరు విజయభాస్కర్ గారి దంపతులు, మీకు స్వాగతం, సుస్వాగతం. వీరివరు సంగీత సాహిత్యాలకు విశేషమైన సేవ చేస్తున్నారు. శ్రీమతి రాధాకుమారి గారు సంగీత కళాకారిణి, శ్రీ విజయభాస్కర్ గారు త్యాగరాజ కృతులలోని త్యాగరాజ హృదయ భావ విశ్లేషకులు. శ్రీమతి ఆలమూరు రాధాకుమారి గారు శాస్త్రీయ భక్తి లలిత సంగీత కళాకారిణి. వీరు సంగీత కుటుంబంలో జన్మించారు. వీరు తన మేనత్త గారైన ప్రఖ్యాత వీణా విదూషిమణి స్వర్గీయ జోగులాంబ గారి వద్ద సంగీతాన్ని అభ్యసించారు. వీరు ఆల్ ఇండియా రేడియోలో శాస్త్రీయ లలిత భక్తి సంగీతాలలో గుర్తింపు పొందిన కళాకారిణి. వీరు వీణా వాదన వీణా వాదనంలో కూడా ఆల్ ఇండియా రేడియోలో వీరు చాలా వరకు కార్యక్రమాలు చేశారు. వీరు శాస్త్రీయ సంగీతం, ఇంగ్లీష్ లిటరేచర్లో ఎంఏ చేశారు. వీరు అనేక సభలలోనూ ఆల్ ఇండియా రేడియోలోనూ పలు కచేరీలు చేశారు. అనేక సంగీత సీడీలను గానం చేశారు. సంగీత ప్రియుల కుటుంబంలో జన్మించిన శ్రీ ఆలమూరు విజయభాస్కర్ గారు సంగీత విశ్లేషకులు. వీరు గత పన్నెండు సంవత్సరాలుగా త్యాగరాజ కృతుల సాహిత్యంలో నుండి కలిగే రసానుభావాన్ని శ్రోతల దృష్టికోణంలో నుండి విశ్లేషిస్తూ పలు వ్యాసాలు వ్రాసి సంగీత సాహిత్య ప్రియులను రంజింపచేస్తున్నారు. వీరు ఇంజనీరింగ్లో ఐఐటి చెన్నై ఎంటెక్ చేశారు. ప్రస్తుతం ఇంజనీరింగ్ సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్నారు. ఈ పరిచయం గురువుగారికి మీకు, ఎందుకంటే ఈరోజు మన అవార్డు గ్రహీతలు, అర్ధనారీశ్వరం తీసుకుంటున్న దంపతులు, వీళ్ళందరూ వారి వారి క్షేత్రాలలో ప్రజలను చైతన్యపరుస్తూ అనేక రంగాల్లో ముందుకెళ్తున్నారు. అందుకే వారి వారి గురించి మీకు ఒక పరిచయం చేయడం మా ధర్మంగా మీకు చేసాం. తప్పులుంటే క్షమించండి.
అలాగే ఇదే ఉగాది అవార్డ్స్లో భాగంగా సేవా శ్రేష్ఠ అని కూడా అనేక అనేక రంగాల్లో ఆ ధర్మం కోసం పాటుపడుతూ ప్రతినిత్యం ప్రజల కోసం పాటుపడుతున్న అనేక మంది వ్యక్తులు వ్యవస్థలుగా మారి పనిచేస్తున్నారు, అనేక వ్యవస్థలుగా మారి పనిచేస్తున్నారు. అలాంటి ఉత్తమ వ్యక్తులను కూడా ఈ యొక్క సభ ద్వారా వారిని పరిచయం చేస్తున్నాం. శ్రీ అమోఘ్ దేశపతి గారు, ప్రముఖ media influencer, founder Reflection channel, ధార్మిక ఛానల్ ద్వారా అనేక అనేక విషయాలను పెద్దవాళ్ళని తీసుకొస్తూ ఎంతో చైతన్యపరుస్తున్నారు వారు. వారికి కూడా స్వాగతం. శ్రీ వీరమల్ల సత్యం గారు, వీరు ప్రముఖ పారిశ్రామికవేత్త, ఎడిటర్ హైదరాబాద్ ఆదాబ్ ఎడిటర్ Aadab Hyderabad Telugu దినపత్రిక. మనందరికీ తెలుసు, ప్రతినిక్షం ప్రజాపక్షంగా ఎటువంటి పరిస్థితులున్నా కూడా దేనికి తల వంచక ఆదాబు చాలా కళ్ళకు కట్టినట్టుగా కథనాలు మనకు చూపిస్తూ ఉంటుంది. ఎక్కడ పక్షపాతం ఉండదు మిత్రులారా. అలాంటి వారు కూడా ఈరోజు సేవాశ్రేష్ఠ అవార్డు తీసుకోబోతున్నారు. వారికి కూడా స్వాగతం. శ్రీ సిరివోల్ సీతారామచంద్రరావు గారు, ప్రముఖ జర్నలిస్ట్, సామాజికవేత్త. వారు కూడా అనేక అనేక ప్రజా సమస్యల మీద వారి వారి స్థాయిలో పనిచేస్తూ ప్రజల్ని ఉత్తేజపరుస్తున్నారు. వారికి కూడా స్వాగతం. శ్రీమతి కుప్పా పద్మిని గారు, ప్రముఖ యాంకర్. వారు మనందరికీ రెడ్ టీవీ ద్వారా భక్తి, ఎస్పెషలీ భక్తి కార్యక్రమాల్లో అనేక అనేక పెద్దల్ని, ఉద్దండుల్ని, పెద్దవాళ్ళని తీసుకొస్తూ అనేక అనేక ధర్మ సందేహాలు తీరుస్తూ వారి యొక్క ఛానల్ ద్వారా, డిజిటల్ ఛానల్ ద్వారా కూడా వారు పరిచయం చేస్తున్నారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. శ్రీ దూసరి బాలాజీ గారు, ప్రముఖ డాక్యుమెంటరీ ఫిలిం మేకర్. మన తెలంగాణ సంస్కృతికి సంబంధించి అనేక అనేక మరుగుపడిపోయిన మరుగున పడిపోయిన అనేక అంశాలను లఘు చిత్ర రూపంలో మన బాలాజీ దుసారి బాలాజీ గారు వారు చేశారు. వారికి రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు కూడా, ఎస్పెషలీ మన ఫోక్ కల్చర్ మీద వారు చేస్తున్న దానికి అనేక అవార్డులు, రివార్డులు వచ్చాయి. వారికి కూడా స్వాగతం. శ్రీమతి సుచిత్రామూర్తి బాలత్రపు గారు, ప్రముఖ అంతర్జాతీయ సాంప్రదాయ వ్యాఖ్యాత. వారు అనేక అనేక దేశాలలో వారు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారికి స్వాగతం. శ్రీమతి స్వరూప పొట్లపల్లి గారు, ప్రముఖ జర్నలిస్ట్, వారికి స్వాగతం. శ్రీమతి సంగీతా మిశ్రా గారు, సంగీతా మిశ్రా గారు కూడా ప్రముఖ సామాజికవేత్త, అలాగే ఏఈ ఫౌండేషన్ ఫౌండర్ ఫౌండర్ మన హిందూ ధర్మం పట్ల అనేకంగా కూడా ఉత్తర భారతంలో, ఉత్తర ఈశాన్య భారతంలో, బెంగాల్ లాంటి రాష్ట్రంలో కూడా చొచ్చుకుపోయి అనేక అనేక చాలా సాహసోపేతమైన కార్యక్రమాలు వారు చేస్తున్నారు. వారికి కూడా స్వాగతం. శ్రీ పోచంపల్లి రాజశేఖర రెడ్డి గారు, ప్రముఖ సామాజికవేత్త, మానవతావాది, వారికి కూడా స్వాగతం. శ్రీమతి దల్జీత్ కౌర్, వీరు రెండు వందల మంది ఆడవాళ్లకు ఈవెన్ కరోనా టైంలో కూడా ఉద్యోగాలు తీయకుండా ఎంతోమంది బడుగు బలహీన వర్గాల ఆడవాళ్లకు ఆవిడ చాలామందికి ఉద్యోగాలు ఇస్తూ శాలరీస్ కూడా ఎక్కడ మానేయకుండా చేసి రెండు వందల మందికి ఆవిడ పోషించారు. వారికి స్వాగతం. శ్రీమతి అంజలి దేశ్ముఖ్ గారు, ప్రముఖ కళాకారిణి, IT నిపుణురాలు, వారు కూడా ఈరోజు మనకు అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపించబోతున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. లయన్ అశోక్ కుమార్ స్వేన్ గారు, ప్రముఖ సామాజికవేత్త, పారిశ్రామికవేత్త, వారికి కూడా స్వాగతం. శ్రీ చెన్నూరి రాజు గారు, రాజీవ్ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, ఈరోజు కమ్మటి తెలుగింటి వంట మనకి వారు రుచి చూపించబోతున్నారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం. ఇది క్లుప్తంగా. అలాగే మా బోప్వా సంస్థ నుంచి కూడా మా కుటుంబ సభ్యుల సభ్యులందరూ వచ్చారు. పేరు పేరున వారందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు మనకి మన విశిష్ట అతిథులు శ్రీ దైవజ్ఞ శర్మ గారు. మరి వారి గురించి చాలా అందరిది ఎంత ఉంటుందంటే వారికి అంత అంత ఎంత చెప్పినా కూడా తక్కువే. సో దైవజ్ఞ శర్మ గారు మాకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని అడగగానే ఎప్పుడు కూడా చెల్లమ్మ ఉంటాను అని దీవిస్తూనే ఉంటారు. ప్రముఖ సంఖ్యా శాస్త్రవేత్త, వారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ మా శర్మ గారు, ఫౌండర్ శ్రీ కొప్పరపు కవుల పీఠం, కళాపీఠం, పండితులు, మరి వారు కూడా మన సమక్షంలో ఉండి మనల్ని ఆశీర్వదిస్తున్నందుకు వారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మాకు ఈరోజు ఈ కార్యక్రమానికి మాకందరికీ కూడా మా మీడియా పార్ట్నర్స్ అటు హెచ్ఎంటీవీ, హిందూ ధర్మం, బీఆర్కే న్యూస్, అలాగే మనకి మన ఛానల్స్ అన్నీ కూడా రెడ్ టీవీ, తెలు Zee Telugu news, C V R news, Dusari media, A B six, Red T V, Reflection, Signature Studios, మీ అందరూ కూడా ఇందులో భాగం పంచుకున్నందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మా స్పాన్సర్స్కి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మరి over to Shilpika. Thank you.